జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో మనకి తెలుగు సంవత్సరాల్లో మొదటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ ఏప్రిల్ మాసం మనం మొదటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ ఏప్రిల్ మాసం ఉగాది తర్వాత ఏర్పడేటువంటి మాసం. ఈ విశ్వవాసనమ్మ సంవత్సరంలో తొలి మాసం అన్నమాట. అందులో మనకి ద్వాదశ రాశులో ఒకటైనటువంటి తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుందనే దానికి ఒకసారి మనం పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక, తులారాశి వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబులు ఏవైతే ఉన్నాయో, వారు చదువుకున్న చదువుకి సరైనటువంటి తీరులో ఉన్నటువంటి జాబులు ఏవైతే ఉన్నాయో అవి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. దీనికి ఏదైతే మార్చి మాసంలో 29వ తారీఖు ఏర్పడిన షష్టగ్రహ కూటమి ఏదైతే మీనరాశిలో ఉందో దాని ద్వారా తులారాశి వారికి అదృష్టం వరిస్తుందా అని చెప్పొచ్చు. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా ఈ షష్టగ్రహ కూటమి, ఈ గ్రహణ శోభ ఏదైతే ఉందో ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు కూడా ఈ తులారాశి వారు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించినటువంటి దానం ఏప్రిల్ మాసంలో చేస్తే మరీ మంచిది. ఆ దానం ఏం చేయాలంటే కనుక మరొక ముఖ్య విషయం, ద్వాదశ రాశుల వారు అందరూ కూడా దానం చేయవచ్చు. ఆ దానాల్లో ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా దానం చేయాలి. ఆ దానం బ్రాహ్మణోత్తమునికి 1 కిలోంపావు గోధుమలు, ఒక రావి చెమ్ము కానీ గ్లాస్ కానీ, ఒక ఎర్రని తువ్వాల కానీ, ఒక ఎర్రని బ్లౌజ్ పీస్ కానీ తీసుకొని వెళ్ళేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం మంచిది. అలా ఇవ్వడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. అలానే ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానం ఇది. అలానే ఈ తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే కనుక మీరు చేయవలసినటువంటి పరిహారం ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం ద్వారా ఈ యొక్క తులారాశి వారు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు పొందేలాగా కనబడుతోంది. దానికి సంబంధించినటువంటి దానం ఆవులకి గరిక, ఆవులకి ఏదైనా వెజిటేబుల్స్ పెట్టడం ద్వారా మంచి జరుగుతుంది. అది ఎలా? తులారాశి వారు వారి వారి యొక్క వెయిట్ ఎంతైతే బరువు ఉన్నారో దానిలో 10% అంటే మీరు 50 కిలోలు ఉన్నారంటే 5 కిలోలు, 60 కిలోలు ఉన్నారంటే 6 కిలోలు చొప్పున ఆ ఒక సీజన్ వైజ్గా ఏప్రిల్ మాసంలో ఏవైతే మీకు వెజిటేబుల్స్ ఉంటాయో ఆవు తినగలిగినటువంటి వెజిటేబుల్స్ అంత వెయిట్లో తీసుకుని వెళ్ళి పెట్టడం ద్వారా మీకున్నటువంటి గ్రహదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే మీకున్నటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ ఒక దోషాలన్నీ కూడా తొలగిపోయేసి షష్టగ్రహ కూటమిలో ఏర్పడేటువంటి అశుభ దృష్టి కూడా మీ మీద తొలగిపోయేసి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబులు కావచ్చు, బిజినెస్ కావచ్చు, మీ వైపు వచ్చేందుకు అందరూ కూడా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారి కొరికిన పెళ్ళిళ్ళు కాకపోతే కనుక మొదటి పెళ్లి కావాలి అనుకున్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే పెళ్లి కూడా ఎలాగా కనబడుతోంది. ఈ ఏప్రిల్ మాసంలో 17వ తారీఖు తర్వాత సంబంధాలు చూసుకోవాలి. పడమటి దిక్కు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం, అలానే ఉత్తరం దిక్కు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కూడా కుదిరేలా ఉంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి కూడా అయ్యే ఛాయిస్ ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. తులారాశి వారు ఎక్కడైనా సలహాదారులుగా జాబ్ ఏదైనా ఉంటే, హెచ్ఆర్గా జాబ్ ఏమైనా కావాలంటే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు పని అవుతుంది. ఏదైనా వ్యాపార నిమిత్తంగా hotels, bar and restaurants, cosmetics వ్యాపారం, అలానే ఫ్యాన్సీ షాప్స్, గోల్డ్ షాప్స్ కూడా మీకు రాణిస్తాయి. ఏప్రిల్ మాసంలో మొదలు పెట్టుకోండి. అలానే మీకు ఇంకా బాగుండాలనుకుంటే కనుక మీకు కలిసి వచ్చిన colour gold colour, silver colour, అలానే కనుక టమాటో కలర్ కూడా మీకు కలిసి వచ్చిన వర్ణం. మీకు కలిసి వచ్చినటువంటి రోజు మీకు శుక్రవారం, ఆదివారం బాగా కలిసి వస్తుంది. ఈ మాసం మొత్తం కూడా మీకు కలిసి వచ్చేటువంటి తిథి మీకు 9వ నెంబర్ కలిసి వస్తుంది. అలానే 18, 27 కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా రాణించేందుకు ప్రతిరోజు కూడా పాలన రూపంగా నెంబర్ చదువుకోవాలి. ఆ నెంబర్ నిమిత్తంగా 2954292 అనే ఒక ఈ నెంబర్ని 219 సార్లు పారాయణ రూపంగా చేయాలి. అది ఎలాగా? పల్లీలు, చెనక్కాయ పప్పు అంటారు కదా, అలానే చెనక్కాయ పప్పు కానీ బఠానీలు కానీ చేతిలో ఒక 9 పీసులు పెట్టుకొని ఆ ఒక ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసుకొని అవి మీరు భుజించినట్లయితే కనుక మీకున్నటువంటి అన్ని రకాల దోషాలే కాకుండా ఆరోగ్యరీత్యా కూడా బాగుండేందుకు, స్ట్రెస్ ఫీల్ కూడా మీకు తగ్గేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని తులారాశి వారు కూడా ఎలాంటి గ్రహరీత్యా దోషాలు లేకుండా ముందడుగు వేసుకొని అన్ని రకాల దోషాలు పటాపంచలు వేసి ముందడుగు వేసి మీకు కూడా అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలగాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క 2025వ సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే 29వ తారీఖు ఏర్పడిన షష్టగ్రహ కూటమి, అలానే ఈ షష్టగ్రహ కూటమిలోని అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. దీనివలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు. మనకేదో వైరస్ వచ్చినట్టుగా, ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వాటి పని అవి చేసుకుంటాయి, మన పని మనం చేసుకోవాలి. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో అందరూ భయపడుతూ ఉన్నారు. ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుసటి రోజునే యుగాది ఏర్పడటం, ఆ రోజు నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్టయితే కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు. విదేశీయానానికి కానివ్వండి, రాజకీయ రంగాల్లో కానివ్వండి, పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి, అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి, సినిమా రంగం, సీరియల్స్, లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, అలానే విదేశానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు, చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంటు సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి. అలానే బెట్టింగ్స్ కానివ్వండి, అలానే చెడు వ్యసనాలు కానివ్వండి, ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం 2020 సంవత్సరంలో ఏ రోజైనా, ఏ తిథైనా, ఏ నక్షత్రమైనా సరే, ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానం ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం, రాహుకేతు దోషం, కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, అలానే కళత్ర దోషం, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, అప్పుల బాధ, నరదిష్టి, నరఘోష, ఇలాంటి భయాలు, చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా, స్ట్రెస్ ఫీలు, మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది, సముద్రం తీరమున మీరు ఏదైనా కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో 2 వత్తులేసి ఆవు నెయ్యి, ఆవు నూనె, లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అని వేసేసి 2 ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం 2020 సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం 17వ తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు. ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా group 1, group 2, group 3, group 4 exams రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది. అలానే మీట్ కానీ, గ్రీట్ కానీ, గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహ కూటమి మీకు 11వ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు, నష్టజాతకులు, నష్టంగా జరుగుతుంది, ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి. ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికొచ్చేటువంటి కలర్ మీకు వైట్, వైలెట్, బేబీ పింక్ ఈ 3 కలర్స్ మీకు బాగా పనికొస్తాయి. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి, పరమట దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఏప్రిల్ 22వ తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం. పెళ్ళి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక 100 గ్రాముల పంచదార పోసేసి ఒక 3 చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక 7 పోగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో 3 పోగులు, 3 దారులు అంటే 3 పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, పెళ్ళి అయిన వారు మాత్రమే. అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్య వేళలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా 11 టైమ్స్, మీ తల చుట్టూతా 11 టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు. రోడ్డుకి విరువైపున వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.